మన ASN college principal గారు సౌత్ ఇండియాలో బెస్ట్ కాలేజ్, సౌత్ ఇండియాలో బెస్ట్ ప్రిన్సిపల్. నెక్స్ట్ ఏంటంటే ఆ కాలేజీలో ప్రతి సంవత్సరం టీసీఎస్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, విప్రో కానీ ఏదైనా సరే దాదాపు 400 మెంబర్స్ సెలెక్ట్ అవుతున్నారు. స్కిల్ డెవలప్మెంట్లో the best lecturer in Tenali town కాదు, ఇన్ సౌత్ ఇండియా రామచంద్ర గారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్యక్రమానికి కర్త కర్మ క్రియ గౌరవనీయులు మొవ్వా సత్యనారాయణ గారికి, ఈరోజు అవార్డు గ్రహీత గౌరవనీయులు మేడం జ్యోతిర్మయ గారికి, JNTU vice chancellor Sivaramakrishna Prasad గారికి, మన ప్రియతమ ఎంఆర్ఓ గోపాలకృష్ణ గారికి, మేమందరం బాగా గౌరవించే కృపాచార్య గారికి, మిత్రులు శ్రీనివాస్ గారికి, మా మానవతా మిత్రులకి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా, తల్లిదండ్రులకి, తెనాలి పెద్దలందరికీ కూడా నా నమస్కారం. నా కార్యక్రమాలు తెనాలిలో ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ ఇంకొక కోణం ఉంది ఏంటంటే అలాంటి ఎంతో మందికి సేవా కార్యక్రమాలు చేయడానికి ఆయన ఇన్స్పిరేషన్ అనమాట. అది చాలా గొప్ప విషయం. ఒక సేవ చేయటం ఒక విషయం అయితే, ఎంతో మందిని సేవ చేస్తే చాలా తృప్తి ఉంటుంది అని నేను ఇన్స్పైర్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. అలానే జ్యోతిర్మయ మేడం గారు ఇప్పుడు లైఫ్లో 5 గోల్డ్ మెడల్స్ తన కెరియర్లో సాధించడం అనేది అద్భుతమైన విషయం. ఈ ఇద్దరికి పిల్లలు ముఖ్యంగా లెగ్స్ ఒకసారి క్లాప్స్ కొడితే చాలా సంతోషంగా ఉంటుంది వాళ్ళిద్దరికి గురించి కూడా, ఇద్దరు మహానుభావులకు కూడా. Thank you, well done. ఈరోజు ఈ అవార్డు ప్రదానోత్సవంతో పాటు 60 మంది విద్యార్థి విద్యార్థులు గత 10th class ఎగ్జామ్స్లో 550 మార్కుల పైన సాధించిన ప్రతి విద్యార్థికి కూడా అభినందనలు తెలియజేస్తాం. ఆ విద్యార్థులతో పాటు వాళ్ళ ఆ మార్క్స్ సాధించిన వెనక ఆ స్కూల్ టీచర్స్ కృషి చాలా ఉంటుంది. ఆ టీచర్స్ని కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. అలానే తల్లిదండ్రులకు కూడా. మొవ్వా సత్యనారాయణ గారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలు విద్యార్థిని విద్యార్థుల కోసమే నిర్వహిస్తున్నారు.
మీరు మనం చూస్తున్నాం చాలా మార్పులు వస్తున్నాయి సమాజంలో, డిజిటల్గా చాలా మార్పులు వస్తున్నాయి, టెక్నాలజీ పరంగా చాలా మార్పులు వస్తున్నాయి. అందరూ ఎడ్యుకేషన్ సెక్టర్లో ఉన్న అందరూ కూడా ఉద్యోగ అవకాశాల కోసం ఎదుగుతున్న అందరూ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ పెద్ద టెక్నాలజీస్ ఏమన్నా చాలా ఇబ్బందికరంగా తయారవుతుందా అనే అనుమానాలతో అందరం కూడా చదువు కొనసాగిస్తున్నాం. కానీ టెక్నాలజీస్ ఎన్నో వచ్చినా కూడా మీరు ఇప్పటి నుంచి స్కూల్ లెవెల్లో విద్యార్థులుగా 3 స్కిల్స్ మీద కనుక మీరు ఫోకస్ చేయగలిగితే ఎప్పటికీ లైఫ్లో ఎప్పటికీ ఆ 3 స్కిల్స్ మీ చుట్టూ కనుక ఉంచుకోగలిగితే ఎలాంటి టెక్నాలజీ వచ్చినా అడాప్ట్ చేసుకుని ముందుకు వెళ్ళిపోతాం. ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టు నా ఉద్దేశం కూడా భారతదేశంలో అన్ఎంప్లాయ్మెంట్ లేదు అసలు. బేసికల్గా ఎంప్లాయబిలిటీ స్కిల్స్ లేకే ప్రాబ్లం ఉంది. అంటే జాబ్ తెచ్చుకోవటానికి కావాల్సిన స్కిల్స్ లేక ఇబ్బందులు ఉన్నాయి తప్పితే ఉద్యోగ అవకాశాలు తక్కువ ఉన్నాయని చెప్పడం ఎట్టి పరిస్థితులు కరెక్ట్ కాదు. 3 స్కిల్స్ మీరు ఇప్పటి నుంచి డెఫినెట్గా అడాప్ట్ చేసుకోవాలి. ఒకటి, సౌమ్యంగా మాట్లాడటం నేర్చుకోండి. అది కూడా మీ మాతృభాషలో చక్కగా మాట్లాడటం నేర్చుకోండి. అందరూ కమ్యూనికేషన్ స్కిల్ అంటే ఇంగ్లీష్లో బాగా మాట్లాడాలంటారు. కమ్యూనికేషన్ స్కిల్ అంటే ఏ భాషలో మాట్లాడినా ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేటట్టు చెప్పగలిగే కెపాసిటీ మీరు డెవలప్ చేసుకోవాలి. కాబట్టి మీ మాతృభాషలో సౌమ్యంగా మీ టీచర్స్తో, పెద్దలతో, మీ పిల్లలతో అందరితో కూడా మీరు ఎంత సౌమ్యంగా మాట్లాడి అలవాటు చేసుకుంటే అంత గొప్పగా రిలేషన్స్ మెయింటైన్ అవుతాయి. రెండోది, రైట్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలి ఎప్పుడు కూడా. మీ చుట్టూ ఉన్న వాళ్ళందరితో, మీ టీచర్స్తో, అమ్మా నాన్నతో, మీ ఫ్రెండ్స్తో, సమాజంలో ఉన్న పెద్దవాళ్ళతో మంచి రిలేషన్స్ ఎప్పుడు మెయింటైన్ చేస్తే, మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయాలనే ఆలోచన మీకు వస్తే మంచి ఆలోచన మొదలొకటి, ఆ రెండో స్కిల్ అది అవ్వాలి. మూడోది అతి ముఖ్యమైనది, మీరు చేసే ప్రతి పనికి నేనే బాధ్యత అనే అకౌంటబిలిటీ మీరు తీసుకోవాలి. నేను ఏ పని చేసినా చదివినా వచ్చే రిజల్ట్ నాదే, చదవకపోయినా ఆ రిజల్ట్ నేనే ఫేస్ చేయాలి. రెగ్యులర్గా ఉన్నా నేనే బాధ్యత, రెగ్యులర్ లేకపోయినా నేనే బాధ్యత, డిసిప్లిన్గా ఉన్నా నేనే బాధ్యత, డిసిప్లిన్గా లేకపోయినా నాదే బాధ్యత అనే అకౌంటబిలిటీ. ఈ 3 స్కిల్స్ కనుక మీరు తీసుకోగలిగితే ఎలాంటి టెక్నాలజీ మార్పులు వచ్చినా ఈ 3 మీ చుట్టూ వజ్ర కవచంలా కాపాడుకుంటూ వెళ్ళిపోతాయి మిమ్మల్ని. అప్పటికప్పుడు టెక్నాలజీ అడాప్ట్ చేసుకోవడం పెద్ద ఇష్యూ కాదు. ఇంగ్లీష్లో మాట్లాడటం అసలు కష్టమే కాదు. తెలుగులో చక్కగా మాట్లాడండి. మాతృభాషలో ఎవ్వరు సరిగ్గా మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా వేరే భాషలో మాట్లాడలేరు అసలు డెఫినెట్గా. అలానే 3 విషయాలకి పూర్తిగా దూరం ఉండాలి. ఒకటి ఆల్కహాల్, 2 డ్రగ్స్, 3 ప్రేమ వ్యవహారాలు. ఇవి ఎక్కువగా సమాజంలో విద్యార్థుల్ని చాలా ఇబ్బంది పెడుతున్నవి ఇవి. స్కూల్ లెవెల్ నుంచి కూడా డ్రగ్స్ తెలియకుండా బిజినెస్ చేసేవాళ్ళు తెలియకుండా విద్యార్థులకు అలవాటు చేస్తున్నారు, పిల్లలకి అలవాటు చేస్తున్నారు. ఎస్పెషల్లీ స్కూల్స్ టార్గెట్ అవుతున్నాయి. స్కూల్ వాళ్ళు ఈజీగా లొంగిపోతున్నారు అలాంటి అలవాట్లకి. అలానే ఆల్కహాల్ కన్జంప్షన్ ఒకటి. ఆడపిల్లలతో ఇప్పటి నుంచే ఇందాక పెద్దలు చెప్పినట్టు మొబైల్ ఓపెన్ చేస్తే చుట్టూతా చాలా కనపడుతూ ఉంటాయి.
సో పోర్న్ వీడియోస్ చూడటం అలవాటు చేసుకుంటున్నారు పిల్లలు. దీని మీద జాగ్రత్త శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇందాక ఎంఆర్ఓ గారు చెప్పినట్టు తల్లిదండ్రులు కూడా మొబైల్ని మా పిల్లలు దేనికి, ఏ పర్పస్కి, ఎందుకు ఉపయోగిస్తున్నారు అనేది కొంచెమన్నా శ్రద్ధ చూపించకపోతే వాళ్ళు ఈ తెలియని ఒక ప్రపంచంలోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ప్రేమ వ్యవహారాలకి, డ్రగ్స్కి, ఆల్కహాల్కి డెఫినెట్గా ఎప్పటి నుంచే విద్యార్థులకు మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. అలానే ఏది కంట్రోల్గా ఉపయోగించాలంటే డిజిటల్ టెక్నాలజీ. మనందరికీ తెలుసు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది. మనం ఎవరైనా యూట్యూబ్ వాడుతున్నామంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నాం మనం, తెలుసో తెలియకో. ఎవరైనా వాట్సాప్ వాడుతున్నామంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ అనే టెక్నాలజీస్ ఆల్రెడీ మన లైఫ్లో వాడుకుంటున్నాం మనం తెలియకుండానే. కాబట్టి డిజిటల్ టెక్నాలజీ మన చుట్టుముట్టింది పూర్తిగా. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం అనుకోండి, నాలుకతో మాట్లాడతాం. ఈ నాలుక మన నోట్లో ఉన్న 33 పళ్ళను తప్పించుకుని మాట్లాడుతుంది. అలానే ఈ డిజిటల్ వరల్డ్లో ఉన్న చెడ్డ మొత్తాన్ని తప్పించుకుని మనం ముందుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. మంచి చెడు తెలుసుకోవాలి. డిజిటల్ టెక్నాలజీస్ని, డిజిటల్ టెక్నాలజీ కోసం మనం ఇచ్చే డివైజెస్, అది మొబైల్ అవ్వచ్చు, ల్యాప్టాప్ అవ్వచ్చు, ట్యాబ్ అవ్వచ్చు, ఏదైనా కానీ ఎంతవరకు దేనికి ఉపయోగించాలనేది డెఫినెట్గా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో టీచర్స్ బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత కూడా చాలా ఎక్కువ ఉంటుంది, దేనికోసం మనం స్టూడెంట్స్ని ఉపయోగించుకుంటున్నాం అనేది. అలానే మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకన్నా బాగా గొప్పవి ఏంటంటే మనకు వచ్చే అవకాశాలు. ఈ అవకాశాలను ఎప్పుడు గుర్తించగలగాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఊళ్ళో ఒక ఆయన చాలా మహాభక్తుడు ఉన్నాడంట. ఎంత భక్తుడు అంటే, రోజు నేను దేవుడితో మాట్లాడతాను అంత నమ్ముకున్న భక్తుడు. ఆ ఊరికి వరద వచ్చింది. వరద వస్తే అనౌన్స్ చేసింది గవర్నమెంట్, వెళ్ళి కొండెక్కేయండి అందరూ, వరద బాగా ఉధృతంగా వస్తుందని. ఎక్కే ఆయన వెళ్ళే ఆయన ఒక ఆయన ఈ పెద్ద మనిషిని కూడా అడిగారు, నువ్వు కూడా రా, అందరం వెళ్తున్నాం కొండ ఎక్కుదామని. ఏపో నువ్వెవరు నాకు చెప్పడానికి, దేవుడు వచ్చి నన్ను తీసుకెళ్తాడు, నేను దేవుడు రోజు మాట్లాడుకుంటాం అన్నాడు. సార్ వరద పెరిగింది, బోట్లు వచ్చినాయి, గవర్నమెంట్ బోట్లు వచ్చి తీసుకెళ్తున్నాయి. ఒక బోట్ వచ్చి ఇంటి ముందు ఆగింది, ఎక్కరా తీసుకెళ్తావు నిన్ను అంటే, నువ్వు వెళ్ళిపో, నువ్వెవరు, దేవుడు వచ్చి తీసుకెళ్తాడు నన్ను, నేను అంత భక్తుడిని అన్నాను. వీడు ఎక్కాడు, డాబా ఎక్కేశాడు, వరద బాగా వచ్చి హెలికాప్టర్లతో తాడేశారు వచ్చి, ఎక్కు బాబు ఈ తాడు పట్టుకుని నిచ్చెన పట్టుకుని అంటే ఎక్కలా, దేవుడు వచ్చి తీసుకెళ్ళాలని. కొంతసేపు దేవుడి దగ్గరికి వెళ్ళాడు, చచ్చిపోయి వెళ్ళి ఆయనతో పోటాడు పెట్టుకున్నారు. ఎందుకు నువ్వు నన్ను రక్షించలేదంటే, అరే మూర్ఖుడా, 3 రూపాయల్లో నీ దగ్గరికి వచ్చా నేను, మనిషి రూపంలో వచ్చా, పడవ వేసుకొచ్చా, హెలికాప్టర్ వేసుకొచ్చా, నువ్వు గుర్తించలేదాన్ని బేసికల్గా అని చెప్పాడు. కాబట్టి మనకన్నా గొప్ప ఏమున్నాయంటే మనకున్న అవకాశాలు. విద్యార్థులుగా మీ చుట్టూ ఉన్న గొప్ప అవకాశం ఏంటంటే, నా దృష్టిలో మీరు గవర్నమెంట్ స్కూల్లో చదవటం చాలా గొప్ప అవకాశం అది. ఎందుకంటే the best teachers మీ చుట్టూ ఉన్నారు.
ఆ టీచర్స్ని మీరు ఎంత ఉపయోగించుకోగలిగితే, మీరు టీచర్స్తో మాట్లాడాలి, ఓన్లీ వాళ్ళు చెప్పిన పాఠాలు వినటమే కాదు, టీచర్స్తో మాట్లాడాలి. మీ మనసులో ఎలాంటి అనుమానాలు ఉన్నాయి, ఏమున్నాయి, ఏం ఆలోచిస్తున్నారు, టీచర్స్తో మాట్లాడితే ఒక్క చిన్న పాయింట్ టీచర్ కనుక గ్రహించి మిమ్మల్ని ఎంకరేజ్ చేయగలిగితే, ఇందాక మన శ్రీనివాస్ గారు చెప్పినట్టు సుందర్ పిచ్చయ్య, సత్యానాదెండ్ల వీళ్ళందరూ మన చుట్టూ మన ముందు నుంచి వచ్చారు. ఇదే స్కూల్లో మీరు చదువుతున్న స్కూల్లో చదివిన మేడం మీ ముందు ప్రత్యక్షంగా మీ ముందున్నారు. ఒక మంచి పొజిషన్కి వచ్చి రాష్ట్రంలోనే ఒక మంచి పేరు తెచ్చుకుంటా ఆమె అచీవ్మెంట్ చేసిన వ్యక్తి. మీరందరూ గర్వపడాల్సిన విషయం ఏంటంటే మేడం గారు ఏ స్కూల్లో చదివారో మీరు కూడా అదే స్కూల్లో చదవటం అనేది. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పిల్లలకి ప్రాముఖ్యత ఇచ్చి పిల్లలు పెద్దవాళ్ళు చెప్పే మాటలు వినాలనే ఒక ఇంటర్ఫేస్ మీటింగ్ని ఏర్పాటు చేసిన మొవ్వా సత్యనారాయణ గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుస్తూ, నాకు కూడా ఈ మీటింగ్లో మాట్లాడే అవకాశం, పాట అవకాశం ఇచ్చినందుకు కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుస్తూ అందరికీ నమస్కారం. Thank you.